Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వచ్చేసి అరటికాయ వేపుడు చూపిస్తున్నానండి. చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా కుదిరింది అనమాట. చాలా పొడి పొడిగా అది అసలు యాక్చువల్లీ ఇది ఈవినింగ్ స్నాక్ కింద తినేయచ్చు అనమాట. ఈ వేపుడు అనేది చిన్నపిల్లలకి పెడితే మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా అండి. చాలా మంచిగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అసలు చిప్స్ లాగా రెడీ అయిపోయాయి అనమాట. ఈ అరటికాయ వేపుడు వచ్చేసి చాలా బాగుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మంచి పీచు పదార్థం కూడా ఉంటుంది అరటికాయలో, చాలా మంచిది అనమాట హెల్త్కి వచ్చేసి. సో ప్రొసీజర్ ఏంటో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ముందుగా కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకున్నానండి. అందులో తాలింపు దినుసులు వేసుకున్నాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా వేపుకున్నాను అనమాట. సో ఈ అరటికాయ వేపుడు వచ్చేసి చాలా పొడి పొడిగా రెడీ అవుతుంది అనమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు వచ్చేసి. ఒకసారి మీరు రెడీ చేస్తే తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి పల్లీలు అనమాట. పల్లీలు ఒక గుప్పుడు తీసి వేసుకున్నాను. నేను 2 అరటికాయల కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట ఇదంతా. సో ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ అనమాట. మరీ అంత స్పైసీగా ఏమి ఉండదు, నార్మల్ కలర్ కోసం వేసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ తరుగు కూడా ఒక 2 ఉల్లిపాయ తరుగులు వేసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలు అంటారు కదా సెలోట్స్ అని, ఆ చిన్న ఉల్లిపాయలను అలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇవైతే మనకి కనిపించకుండా ఆ వేపుడులో కలిసిపోతాయి, బాగుంటాయి, మంచి యమ్మీగా ఉంటుందన్నమాట ఈ వేపుడు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి అది కొంచెం వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది వేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 నిమిషాల పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. ఈ అరటికాయలు వచ్చేసి మొత్తం ఒకే సైజులో నేను కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని కొద్దిగా పసుపు కలుపుకున్నాను. పసుపు కలిపి ఇలా వేసుకున్నాను అనమాట. ఇవి 2 అరటికాయలు అనమాట, పెద్ద అరటికాయలు వేసుకొని ఒక బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను అనమాట. మనం సాల్ట్ తగినట్టు ఇప్పుడే వేసేసుకోవాలి, వేపుడు కదా. సో ఇప్పుడు వేసుకుంటే ఆ వేడికి కూడా కరిగి బాగా ముక్కలకు పడుతుంది అనమాట, మంచి టేస్ట్గా ఉంటుంది. సో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయలు వచ్చేసి ముందుగా ఉడకబెట్టడం అలాంటి ప్రొసీజర్ ఏమీ అవసరం లేదండి. అవి కట్ చేసిన వెంటనే కొద్దిగా పసుపు కలిపి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది చాలు. సో నేను ఆల్రెడీ 2 నిమిషాల్లో వేపుకున్నానండి ఇవి. చూడండి ఎంత పొడి పొడిగా రెడీ అయ్యాయో, అసలు కొద్దిగా కూడా అంటలేదు అనమాట. నూనె కూడా కొద్దిగా పడింది. సో ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇది మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు అనేది ఫ్రైకి, చాలా బాగుంటుందండి ఇది. అసలు తింటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే మాత్రం. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత వచ్చేసి నేను జీలకర్ర, ధనియాల పొడి అండి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్నాను. సో ఇవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, అది నాకైతే నేను ఒక 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నానండి. మొత్తం బాగా అయితే ఉడికిపోయాయి. అసలు ఫ్రై చాలా బాగుందన్నమాట, చిప్స్ లాగా తయారైపోయాయి అనమాట. మొత్తం రెడీ అయిపోయింది ఫ్రై అయితే ఒక 3 మినిట్స్లో. లాస్ట్ వచ్చేసి కొద్దిగా చాట్ మసాలా వేసుకున్నానండి. ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది స్నాక్ కింద తినాలి అనుకుంటే చాట్ మసాలా వేసుకుని చాలా బాగుంటుంది. లాస్ట్ ఫైనల్గా కొద్దిగా వేసుకున్నాను. సో ఫైనల్ సర్వ్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పెరుగన్నంలో కూడా నంచుకొని తినచ్చు, లేదా చారు కూడా, లేదా పప్పు అన్నం అలాగా కొంచెం కాంబినేషన్లో కూడా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ Subscribe చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. And thanks for watching.